Master CVV నమస్కారం. Master CVV గారి ద్వారా అనంత విశ్వశక్తి, ప్రాణశక్తి ఏదైతే పదార్థం ఉందో ఆ పదార్థానికి నమస్కారం. మాస్టర్ గారు ఈ యోగా, సైంటిఫిక్ యోగా నిర్ధారణ జరిగింది అని మాస్టర్ గారు చెప్పడం జరుగుతుంది. సైంటిఫిక్ యోగా ఎలా జరిగింది, ఏం జరిగింది అన్నదానికి ముందుగా మనం తినే ప్రతి మనిషి జీవించాలంటే ఆహారం కావాలి. ఈ ఆహారం బ్లడ్ పర్సంటేజ్గా మారి రక్తం మనం తినే ప్రతి ఆహారంలో నుండి పోషక పదార్థాలన్నీ మన శరీరానికి పట్టి సంపూర్ణ ఆరోగ్యవంతులయ్యి ఈ శరీరం సశరీరంగా నిలబడటానికి కాస్మిక్ ఎనర్జీని స్వీకరించుకొని మన శరీరం సశరీరంగా నిలబడటానికి ఉపయోగపడటానికి సైంటిఫిక్ యోగా అని చెప్పేసి మాస్టర్ గారు మామూలుగా రాయటం. అయితే సైంటిఫిక్ యోగా ఎలా, మనం తిన్న ఆహారము అన్ని యోగాల్లోనూ ఒక్క ఎన్ని యోగాలు అయితే ఉన్నాయో అన్ని యోగాల్లోనూ తినకుండా ఎంటీ స్టోమక్ మీద మాత్రమే ప్రేయర్ చేయాలి, ధ్యానం చేయాలి. కానీ మన మాస్టర్ గారు దాంట్లో తిని మాత్రమే ధ్యానం చేయాలి. మాస్టర్ గారు హయాంలో 1912 ఆ టైంలో మాస్టర్ గారు వాళ్ళు ఉదయం పూట సూర్యోదయం కాకముందే ఆహారం తీసుకొని ప్రేయర్లో 6 గంటలకు కూర్చునేవాళ్ళు. తర్వాత సాయంత్రం అస్తమయం అవ్వకముందే ఆహారం తీసుకొని కూర్చునేవాళ్ళు. ఆహారం తిని ప్రేయర్లో కూర్చున్న తర్వాత ఈ ఆహారం సంపూర్ణంగా శరీరానికి పట్టి దాంట్లో నుండి పోషక పదార్థాలు రక్త ప్రసరణ పెరిగి సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది, మన శరీరానికి పడతాయి. అది ఎలా పడుతున్నాయి ఏంటి అనేది విధానం. ఎవరైనా సరే ఇప్పుడు మామూలుగా మాస్టర్ గారు చెప్పింది ఉదయం 6 సాయంత్రం 6 ప్రేయర్ చేసుకుందాం అని చెప్పేసి అందరూ చెబుతున్నాం, వాస్తవం. కానీ నేను ఆరోగ్యంగా ఉండాలి, బాగుండాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఎక్కువ మంది ఈ యోగానికి వస్తున్న వాళ్ళు కనపడతా ఉన్నారు. అసలు ప్రేయర్ చేస్తే ముందు వచ్చేది ఆరోగ్యం. యోగం మాస్టర్ గారు అమ్మంటే తొందరగా అంది ఎవరికి కూడా. ఆరోగ్యం వచ్చిన తర్వాత నువ్వు ఇంకా సాధన చేస్తే మన బాడీలో ఉన్న వ్యర్థ మలినాలన్నింటినీ కడగబడిన తర్వాత కాస్మిక్ ఎనర్జీ నుంచి వచ్చే అదనమైన శక్తిని మన శరీరం తట్టుకొని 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 ఒదిగి ఒదిగి ఉన్నప్పుడు మాత్రమే యోగాన్ని మాస్టర్ గారు అందిస్తారు. ముందు ఆరోగ్యాన్నే ఇస్తారు అందరికీ. అయితే మనం తిన్న ఆహారము మన కాలేయంలో 2 గంటలు మాత్రమే ఉండి బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళి మామూలు పొట్టలోకి వచ్చేస్తుంది. ఈ ఆహారం సంపూర్ణంగా అరగటానికి పోషక పదార్థాలు మన శరీరానికి అందితేనే రక్త ప్రసరణ జరుగుతుంది. ఇది అరగటానికి చాలా మార్గాలు ఉన్నాయి. తిన్న తర్వాత ఒక అరగంట, 2 గంటన్నర తర్వాత మనం ఉండాలని చెప్పి ఉంది. అయితే ఇది అరగటానికి ఇప్పుడు మన బాడీని కాపాడటానికి, మన మోకాళ్ళను కాపాడటానికి కానీ, గుండెని కాపాడటానికి కానీ, శరీరాన్ని కాపాడటానికి కానీ, ఎవరికి ఏ అవయవాన్ని కాపాడాలన్నా మన బాడీలో కొన్ని బ్యాక్టీరియాస్ కణాలు ఉన్నాయి. ఈ కణాలన్నీ కూడా మన బాడీని సంపూర్ణ ఆరోగ్యవంతం చేస్తున్నాయి. మాస్టర్ గారు ఒక మాట చెప్పారు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ దైవత్వం పొందాలి, అందరూ బ్రహ్మత్వం, అందరూ అమరత్వం పొందాలని. అందరూ అంటే ఏంటి, నేను అంటే ఏంటి, అసలు నేను తెలుసుకోవడం ఎక్కడ ఉంది, అందరూ ఎక్కడ ఉంది విధానంగా వచ్చేటప్పుడు ఏమవుతుందంటే, మాస్టర్ గారు ఒకటి చెప్పారు, ఈ ప్రపంచంలో ఉన్న 785 కోట్ల మంది జనాభాలోనూ నేనున్నాను, గ్రహాల్లోనూ అన్నిట్లోనూ చెట్లలోనూ అన్నిట్లోనూ అందరూ ఉన్నారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఉన్నారు, అందరిలోనూ నేను ఉన్నాను. నేను గ్రహించుకున్న విధానం ఎక్కడ ఉంది? వాళ్ళకి మోకాలు నొప్పి తగ్గించు, నాకు మోకాలు నొప్పి ఉన్నప్పుడు గురుదేవా నాకు మోకాలు నొప్పి తగ్గించండి అని చెప్పేసి మాత్రమే మనం అడుగుతున్నాం. గురుదేవుడు తదాస్తున్నారు, అందరికీ మంచి చేస్తారు గురుదేవుడు, ఎవరికి చేయరు అనేది ఏం లేదు. కానీ నాకు తగ్గించండి గురుదేవా అని మనం అడిగినప్పుడు గురుదేవుడు తదాస్తు అన్నారు. ఈ విశ్వంలో ప్రయాణం కొన్ని వేల కోట్ల కిలోమీటర్స్ దూరం విశ్వం ఉంది మన దగ్గర. ఆ విశ్వంలో అక్కడ ఇక్కడ ఇద్దరు మాత్రమే, ఒకటే దారి ఉంది విశ్వానికి మనకి. ఆ దారిలో మాస్టర్ గారు అవతల ఉన్నారు. మనలో ఉన్న మాస్టర్ గారిని మనం తెలుసుకోలేక మాస్టర్ గారు ఇవ్వండి అని చెప్పేసి అందరిలో ఉన్న మాస్టర్ గారిని మనం అడగడం వల్ల మాస్టర్ గారు వస్తున్నారు. ఆ ఆరోగ్యం ఈ జన్మలో ఇవ్వచ్చు, నెక్స్ట్ జన్మలో ఇవ్వచ్చు, 10 జన్మలో కూడా ఇవ్వచ్చు. అక్కడి నుంచి ప్రయాణం అయ్యి వస్తున్నారు కాబట్టి. అందువల్ల ఏదైతే మనకు మోకాలు నొప్పి ఉందనుకున్నప్పుడు మోకాలు నొప్పి తగ్గించు అన్నప్పుడు నొప్పి అని చెబుతున్నాము, మోకాలు అని చెబుతున్నాము, తగ్గించని అడుగుతున్నాము, పాజిటివ్ అడుగుతున్నావు, నెగిటివ్ అడుగుతున్నావు. మాస్టర్ గారు ఏమన్నారు? మోకాలు నొప్పి అని చెప్తుంది నువ్వే, తగ్గించని అడుగుతుంది నువ్వే, నేను దేనికి నీకు వరం ఇవ్వాలి అని అడిగారు మాస్టర్ గారు. అందుకని ఎవరికైనా ఏదైనా బాధ ఉన్నప్పుడు ఆ నడుము నొప్పి అని చెప్పొద్దు, ఈ నడుమును ఆరోగ్యంగా ఉంచండి, ఈ నడుము అంటే మన నడుము అని కాదు, నాలాగా ఈ నడుము ప్రపంచంలో ఎవరికైతే ఉందో వాళ్ళందరినీ ఆరోగ్యంగా ఉంచండి అని చెప్పేసి మనం అడిగినప్పుడు అందరికీ ఆ నడు ఎవరైతే నడుము నొప్పితో బాధపడుతున్నారో వాళ్ళందరి దగ్గరికి మాస్టర్ గారు వెళ్ళాలి అంటే నీలో నుండి మాస్టర్ గారు ప్రయాణం అయ్యి వాళ్ళందరికీ వెళ్ళి తగ్గించడానికి బయలుదేరతారు. మనలో కూడా మాస్టర్ గారు ఉన్నారు కాబట్టి. అందుకని మనలో ఉన్న మాస్టర్ గారు బయలుదేరేటప్పుడు అయ్యే నువ్వు లోక కళ్యాణార్థం కోసం అందరికీ తగ్గించమని అడిగావు కాబట్టి నీ నొప్పి నువ్వు అడగకోలేదేం కానీ నిన్ను బాగు చేసుకొని అందరి దగ్గరికి వెళ్తారు. అందుకని మనం ఏది అడిగినా సరే బాధను చెప్పకరాదు, ఆ అవయవాన్ని మాత్రం సంపూర్ణ ఆరోగ్యంగా ఎవరైతే ఉన్నారో ప్రపంచంలో వాళ్ళందరికీ ఆ మోకాలు సంపూర్ణ ఆరోగ్యంగా అయి ఉండు. కిడ్నీలు ఎవరైతే కిడ్నీలు ఉన్నాయో, కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎవరైతే కిడ్నీతో ఎవరైతే బాగా ఉన్నారు ఈ ప్రపంచంలో వాళ్ళందరికీ సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించండి, అందరికీ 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 ప్రసాదించండి అన్నప్పుడు మనలో మాస్టర్ ముందు మనల్ని రికవర్ చేసుకొని అక్కడికి వెళ్తారు. మనలో మాస్టర్ గారిని మనం గ్రహించుకోలేక అందరిలో ఉన్న మాస్టర్ గారిని అడుగుతున్నప్పుడు అందరిలో ఉన్న మాస్టర్ గారు మన దగ్గరికి వచ్చేటప్పుడు టైం పడుతుంది. కొంతమందికి మేము ప్రే చేసామండి, బాగా చేసామండి, నాకు తగ్గించండి అని అడిగామండి మాస్టర్ గారు, నాకు ఇంకా తగ్గలేదండి అనేవాళ్ళు ఉంటారు. నీలోనే మాస్టర్ గారు ఉన్నప్పుడు బయట నుంచి మాస్టర్ గారిని ఎందుకు మనం అడుక్కోవటము? అందరికీ తగ్గించమన్నప్పుడు మన మాస్టర్ గారు మనలో నుంచి ప్రయత్నం బయటికి వెళ్ళి వాళ్ళందరికీ తగ్గిస్తానికి బయటికి వెళ్ళేటప్పుడు ప్రథమ స్థానంగా ముందు మనకే తగ్గిస్తారు. ఇది ఒకటి. సైంటిఫిక్ యోగా గురించి ఏంటంటే మనం తిన్న ఆహారం మన బాడీలో ఉన్న సమస్త కణాల్లో మన కాలేయం కాడికి వచ్చి తిని మళ్ళీ మోకాళ్ళను కాపాడటానికి వెళ్తుంటాయి. ఏ రోజుకి ఆ రోజు మనం భోజనం చేసేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని ఉంటే, కాళ్ళు చేతులు కడిగేటప్పుడు 72,000 నరాలు యాక్టివిటీ అవి, నేను భోజనానికి వెళ్తున్నాను, మీరు అందరూ వచ్చి నా కాలేజీ దగ్గరికి వచ్చి ఆహారాన్ని తీసుకొని మీరు మళ్ళీ అక్కడికి వెళ్ళాల్సిందిగా ప్రార్థన అని చెప్పేసి వాళ్ళని భోజనానికి పిలిచాం మనం. ఆ కణం ఎంత ఉంటుంది? మైక్రోస్కోప్స్ వేసి చూసినంత సన్నగా సైజులో ఉంటుంది. మనము ఆ కణానికి నోటికి అందించే అంత విధానంగా మెత్తగా నవిలి ఈ గ్రైండర్లో పిండి చేయాలి. అంత ఎమ్మటే నీళ్ళు పోసేస్తున్నాం మనం, మంచిలు తాగేస్తున్నాం. అది పూర్తిగా అవగాహన. ఆ ఆహారం అందరికి అందక ఏదైతే కణం వచ్చి ఇక్కడ ఆహారం తీసుకోలేక అక్కడికి వెళ్ళలేకపోతా రోజు వచ్చి తిరిగి వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు దానికి ఆహారం దొరకనప్పుడు ఆ అవయవం వీక్ అయ్యి 2 రోజులు తినకపోతే మనం ఎంత నీరసం వచ్చి బాధపడుతూ ఉంటామో ఆ కణం కూడా అంతే నీరసం వచ్చి బాధపడింది. కాబట్టి ఆ కణం, ఆ మోకాళ్ళు కాపాడే కణం నిరాశ పొంది నీరసం వచ్చింది కాబట్టి ఆ మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి.
అది మామూలుగా సైన్స్ చెప్పే విధానం అది. కానీ ఆ కణానికి సంపూర్ణంగా మనం ఆహారం ఇవ్వటం ఎలా అనే దాని మీద ఎప్పుడైతే తిని మనం భోజనం చేసుకున్నామో ఈ పిండి భస్మ పట్లమయ్యి కాలి మసి బూడిదలాగా, తెల్లటి బూడిదలాగా అవుతుంది. బొగ్గు పులుసు ముందు కాలినప్పుడు నల్లగా వస్తుంది బొగ్గు పులుసు వాయువు. బొగ్గు పులుసు వాయువు కూడా పూర్తిగా కాలి సూక్ష్మాది సూక్ష్మమైన మసిలు మామూలు తెల్లటి పౌడర్లాగా వస్తుంది. మనం భోగి మంట వేస్తే కళ్ళు ఎట్లా వస్తుంటాయో బూడిద అట్లా వస్తుంది. మాస్టర్ గారు యోగం చేసి తిని కూర్చున్న వాళ్ళకి మళ్ళీ ఆకలేస్తుంది. అంటే ఏంటి, కాలి పూర్తిగా భస్మాపట్లు వ్యర్థ బాడీలో ఉన్నటువంటి వ్యర్థలు కర్మలు మొత్తం భస్మాపట్లు చెందిన తర్వాత మన బాడీలో ఉన్న అందరూ అంటే ఈ ప్రపంచంలో ఉన్న మొత్తం కూడా భస్మాపట్లు ఇక్కడ వచ్చి కణాలన్నీ కూడా ఆహారాన్ని తీసుకొని వెళ్ళి సంపూర్ణ ఆరోగ్యంగా ఉంచుతాయి. అందరూ అంటే ఆ కణాలే. ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ చెట్లు, చేమలు, దేవుళ్ళు, దేవతలు, గురువులు, సమస్త గురువులు కూడా మన బాడీలోనే ఉన్నారు కణాలు. వాటికి ఆహారం పెట్టడమే వాళ్ళందరికీ పెడుతున్నాం మనం. వాళ్ళందరినీ రమ్మని పిలిచాం, అందరికీ ఇవ్వమని అడిగితే మనం ఏమనుకుంటాం, బయట అందరూ అనుకుంటాం. ముందు ఈ అందరిలో మీరు కూడా ఒక కణంగా ఉన్నారు కాబట్టి మీకు కూడా అందుతుంది ఆ ఒక్క పాయింట్. ఈ ఒక్క కణం తేజస్వంతంగా ధ్యానం చేసి బావులుగా సంపూర్ణంగా ఆ కణానికి ఆహారం పెడుతున్నాం కాబట్టి ఈ కణంలో మీరు ఒక్కళ్ళు ఉన్నారు కాబట్టి మీకు అందుతుంది కాబట్టి మీరు ఆరోగ్యవంతులు అవుతారు. అందుకని తిని ప్రేయర్ చేస్తే తిన్న ఆహారం సంపూర్ణంగా భస్మాపట్లు చెందుతుంది. ఆ భస్మాపట్లు చెందింది ప్రతి కణాలు తీసుకెళ్ళి అందరూ కదా కణాలుగా ఉంది నా బాడీలో, ఈ అందరూ వచ్చి ఆహారాన్ని స్వీకరించి సంపూర్ణ ఆరోగ్యవంతులు అందరూ అవుతారు. ఆ అందరికీ ఈ శరీరం ద్వారా వెళ్తుంది. అట్లా సైంటిఫిక్ యోగాగా నిర్ధారణ జరగడం జరిగింది. ఇప్పుడు మన యోగంలోకి వచ్చినప్పుడు ఈ యోగంలో రమ్మని చెప్పేసి ఎవరో ఒక్కరు మనల్ని మాస్టర్ సివి యోగం నువ్వు నేర్చుకోనాయనా అని చెప్పి తీసుకొచ్చి జాయిన్ చేస్తారు. వాళ్ళు ఏదో అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. తిరుగుతున్నప్పుడు వాళ్ళని తీసుకొచ్చి జాయిన్ చేయడం జరుగుతుంది. వాళ్ళే మొదటి గురువు. ప్రతి ఒక్కరికి కూడా మాస్టర్ గారు ఈయన నా భక్తుడు, నా భక్తుడు ఎలా పడితే అలా తిరుగుతున్నాడు కాబట్టి వాళ్ళకు అనుకూలంగా దగ్గరగా ఉన్నటువంటి ఒక వ్యక్తిలోకి మాస్టర్ గారే ప్రవేశించి మాస్టర్ గారే చెప్పిస్తారు, నువ్వు యోగం చెయ్యని. అలా చెప్పించిన తర్వాతే మనం ఈ యోగంలోకి యోగంలోకి రావడం జరుగుతుంది. యోగంలోకి వచ్చిన తర్వాత బాగుపడిన తర్వాత ఆ వ్యక్తిని మర్చిపోతున్నాం అందరం. ఎవరైతే యోగంలోకి రమ్మని చెబుతున్నామో ఆ ఇచ్చే వ్యక్తిని మర్చిపోతున్నాము. ఆ వ్యక్తిని ఎవరైతే మర్చిపోయారో మాస్టర్ గారు దాంట్లోకి వచ్చిన తర్వాత ఆరోగ్యాన్ని మాత్రమే ఇస్తారు. యోగ రహస్యాలు వాళ్ళకి అందటానికి టైం పడుతుంది. ఆ వ్యక్తిని తలుసుకొని యోగం చేస్తే తర్వాతే మాస్టర్ గారు. గురువు అంటే మనకు యోగంలో తీసుకొచ్చిన గురువు గారు లింక్ పట్టుకోకుండా మనం డైరెక్ట్గా మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళినా కూడా జరగదు. మొట్టమొదటి యోగంలోకి రమ్మన్న వాళ్ళు మాత్రం తలుసుకొని తర్వాత మాస్టర్ గారిని తలుసుకుంటే లింక్ తొందరగా వచ్చి ఆరోగ్యంతో పాటు యోగ రహస్యాలు కూడా మనకు అందుతాయి. దాన్ని అందరూ అలవర్చుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. గురుదేవుడికి నమస్కారం.